Power star Pawan Kalyan అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న OG చిత్ర షూటింగ్ విజయవంతంగా పూర్తయింది. ఇక ఈ యొక్క విషయాన్ని చిత్ర నిర్మాణ సంస్థ DVV entertainments అధికారికంగా ప్రకటించింది. షూటింగ్ పూర్తయిన సందర్భంగా సరికొత్త ఆసక్తికరమైన పోస్టర్ను కూడా విడుదల చేసింది. దర్శకుడు Sujith తెరకెక్కిస్తున్న యొక్క gangster action thriller Pawan Kalyan కెరియర్లో ఓ మైలురాయిగా నిలవనుందని అభిమానులు అంచనాలు వేస్తూ ఉన్నారు. ముంబై బ్యాక్డ్రాప్లో ఈ యొక్క కథ సాగుతూ ఉంది. ఇక పవన్ కళ్యాణ్ ఓ పవర్ఫుల్ గ్యాంగ్స్టర్ పాత్రలో కనిపించబోతూ ఉన్నారు. DVV entertainments విడుదల చేసిన కొత్త పోస్టర్ సినిమాపై అంచనాలను మరింత పెంచేసింది. ఇక పోస్టర్లో పవన్ కళ్యాణ్ హిన్సన్ లుక్లో కనిపించి అభిమానుల్ని ఆకట్టుకుంటూ ఉన్నారు. ఇక అన్ని షూటింగ్లు అయిపోయాయి. ఇక ఇప్పుడు థియేటర్ల వంతు OG ఆశ్చర్యపరచబోతుంది అంటూ మేకర్ సోషల్ మీడియా ద్వారా ఈ యొక్క అప్డేట్ అందించడం జరిగింది. ఇక ఈ యొక్క చిత్రంలో పవన్ కళ్యాణ్ సరసన ప్రియాంక మోహన్ కథానాయికగా నటిస్తూ ఉంది. బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హంషి విలన్ పాత్రకు తెలుగు తెరకు పరిచయం అవుతూ ఉన్నారు. అర్జున్ దాస్, శ్రేయారెడ్డి, ప్రకాష్ రాజ్ వంటి నటులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రానికి ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తూ ఉన్నారు. ఇక OG చిత్రాన్ని సెప్టెంబర్ 25న ఈ ఏడాది దసరా కానుకగా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల చేయడానికి మేకర్స్ సన్నాహాలు చేస్తూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ ఇటీవల రాజకీయ కార్యక్రమాలతో బిజీగా ఉన్నప్పటికీ తన సినిమా షూటింగ్ను వేగంగా పూర్తి చేయడం అభిమానులకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంది. ఇక ఇప్పటికే విడుదలైన ఈ యొక్క మూవీ ఫస్ట్ గ్లింప్స్, ఇతర పోస్టర్లు సినిమాపై భారీ అంచనాలే క్రియేట్ అయ్యాయి. ఇక ఈ యొక్క చిత్రం బాక్సాఫీస్ వద్ద పెద్ద విజయం సాధిస్తుందని సినీ వర్గాలు అంచనాలు వేస్తూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదల చేసిన పోస్టర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక విడుదలైన ఈ యొక్క పోస్టర్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. మరి యొక్క మూవీ విడుదలయ్యాక ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.